అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి చెల్లించాల్సిన ఆర్థిక బిల్లులపై ఆర్థిక శాఖ కీలక ఆదేశాలు, ఊరటనైతే కల్పించిందండి. అంటే పెండింగ్ బిల్లుల చెల్లింపులకు ప్రభుత్వం అయితే సుముఖంగా ఉంది. సో ఈ వీడియోలో వీడియో గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా వెనక్కి మళ్ళీ కొత్త బడ్జెట్ ఆధారంగానే చెల్లింపుల ప్రక్రియ అయితే స్టార్ట్ చేస్తారు. క్షుణ్ణంగా పరిశీలించే కానీ బిల్లులు బకాయిలు అయితే క్లియరెన్స్ చేయాలి. అయితే ఉద్యోగుల విషయానికి సంబంధించి వస్తే ఉద్యోగుల హెచ్ఆర్ బిల్లులకు ఓకే చెప్పిన ఆర్థిక శాఖ. అంటే ఉద్యోగుల యొక్క బిల్లులు అయితే వెనక్కి వెళ్ళవండి, సిఎఫ్ఎంఎస్లో కొనసాగుతాయి, మార్గదర్శకాలు జారీ చేసిన ఆర్థిక శాఖ అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం క్రిందటి సంవత్సరం 2024-25 సంవత్సరానికి గాను పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులన్నింటినీ రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. వాటిని తిరిగి వెనక్కి అయితే పంపించింది. కొత్త ఆర్థిక సంవత్సరం 2025-26లో కొత్త బడ్జెట్ నుంచి మళ్ళీ మంజూరు ఉత్తర్వులు తీసుకున్నాకనే చెల్లింపులకు నిర్దేశించింది. అంతేకాకుండా ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్నటువంటి వేల కోట్ల బిల్లుల చెల్లింపులకు పక్కా మార్గదర్శకాలు రూపొందించింది. వాటికి ప్రాధాన్య క్రమాన్ని నిర్దేశించుకోవాలని ఆయా శాఖలను సూచించింది. ఆరోపణలు, అవకతవకలు లేని వివాదరహిత బిల్లులు మాత్రమే విడుదల చేయాలని ఆదేశించడం జరిగింది. అలాగే ఉద్యోగులకి సంబంధించి హెచ్ఆర్ బిల్లులు ఏవి వెనక్కి పోవని, వాటిని సిఎఫ్ఎంఎస్ ద్వారా యథాతథంగా ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఆర్థిక శాఖ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో పెండింగ్ బిల్లులకు సంబంధించి మార్గదర్శకాలు ఒకసారి చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఫైనాన్షియల్ కోడ్ ఆర్టికల్ 39, 50 ప్రకారంగా ఆర్థిక సంవత్సరం చివరి రోజున సంచిత విధి వినియోగానికి ఇచ్చిన అనుమతులు, బడ్జెట్ అనుమతులు రద్దవుతాయి. ఆ లెక్కన 2024-25 ఆర్థిక సంవత్సరం చివరి రోజు నాటికి పెండింగ్లో ఉన్న బిల్లులన్నీ రద్దయ్యాయి. సో బకాయిలు చెల్లించే క్రమంలో అన్ని ప్రభుత్వ శాఖలు కూడా గతేడాది కాకుండా పాత పెండింగ్ బిల్లులన్నింటినీ ప్రాధాన్య క్రమాన్ని అయితే నిర్ధారించుకోవాలి. ప్రభుత్వ ప్రాధాన్యాలు, న్యాయస్థానాల ఆదేశాల నేపథ్యంలో ఈ ప్రాధాన్య క్రమాన్ని మినహాయించుకోవచ్చు. సో ఇక బకాయిలు చెల్లించే ముందు ఆయా ప్రభుత్వ శాఖలు వాటికి సంబంధించి విచారణలు, విజిలెన్స్ కేసులు, అవకతవకలపై ఫిర్యాదులు పక్కాగా పరిశీలించాలి. అలాగే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఆయా ప్రభుత్వ శాఖలకు సంబంధించి కేటాయించిన బడ్జెట్కు లోబడే ప్రస్తుత ఆర్థిక సంవత్సర అవసరాలు, పాత బిల్లుల పెండింగ్ అవసరాలు తీర్చుకోవాల్సి అయితే ఉంటుంది. అత్యవసర పరిస్థితుల్లో తప్ప అదనపు బడ్జెట్ మంజూరు ఆస్కారం లేదు. అలాగే ఉద్యోగుల యొక్క బిల్లులు తిరిగి వెనక్కి పంపకుండా సిఎఫ్ఎంఎస్ ద్వారా చెల్లింపులు చేయబడతాయి, కొనసాగుతాయని చెప్పేసి ఉద్యోగులకు ఈ విషయంలో ఊరటనైతే ఇచ్చింది. Thank you.